హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రైతన్నల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఖాతాల్లోకి జమ చేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ 20,000 రూపాయలని ఒకసారి కాకుండా 3 విడతలుగా రైతన్నల ఖాతాలోకి జమ చేస్తూ వస్తున్నారన్నమాట. ఇప్పుడు ఇక మూడో విడత డబ్బులు అయితే జమ చేయాల్సి ఉందండి. ఈ డబ్బుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. మరి ఈ మేరకు రైతన్నలందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాతల కోసం ప్రారంభించబడుతున్న పథకం అన్నదాత సుఖీభవ. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి ఏపీలో కూటమి ప్రభుత్వం 20,000 రూపాయల వరకు జమ చేస్తుందన్నమాట. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతన్నలకి ఈ యొక్క పథకం ద్వారా 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పేసి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందనమాట. కూటమి ప్రభుత్వం చెప్పినట్టుగానే మరి సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ వస్తుందండి. ఈ మేరకు రైతన్నల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మరి రైతు సంక్షేమం కోరుకునే పార్టీగా ఉంటుంది మా పార్టీ అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్రప్రదేశ్లో అర్హత గల రైతన్నల ఖాతాల్లోకి సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వం యొక్క PM Kisan పథకం నుంచి 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయల వరకు ఈ రైతన్నల ఖాతాల్లోకి అయితే జమ అవుతుంది అనమాట. ఈ మొత్తాన్ని కూడా ఒకేసారి కాకుండా రైతన్నల ఖాతాల్లో విడివిడిగా 3 విడతలుగా జమ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఈ డబ్బుల్ని DBT విధానం ద్వారా రైతన్నల ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకం ద్వారా 13,500 రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యండి. ఈ మొత్తాన్ని 20,000 రూపాయలకి పెంచింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఈ డబ్బుల ద్వారా ఖాతాల్లోకి ఈ డబ్బులు రైతన్నల ఖాతాల్లోకి జమ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా రైతన్నలు కొన్ని రకాల అప్డేట్స్ను కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలన్నమాట. దీంట్లో అతి ముఖ్యంగా చూసుకున్నది రైతన్నలు కేవైసీలు కంప్లీట్ చేయాలండి. మీ ఆధార్కి అలాగే రేషన్ కార్డుకి కూడా మీరు కేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేవి వస్తాయండి. దీంతో పాటుగా NPCI linking కూడా ఉందన్నమాట. చాలామంది రైతులకు ఈ యొక్క NPCI linking అనేది ఒక సమస్యగా మారింది. మీ ఆధార్ యాక్టివ్ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయకపోతే ఈ రెండు ఎంపికలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఒకటి, పోస్ట్ ఆఫీస్లో కనుక మీకు అకౌంట్ ఉంటే కనుక మీ పోస్ట్ ఆఫీస్కి ఆధార్ కార్డుకి లింక్ చేయాలండి.
దీంతో పాటుగా లేకపోతే కనుక మీరు ఒక కొత్త బ్యాంకు ఖాతాను తెరుచుకొని ఆ బ్యాంకు ఖాతాకి NPCI seeding linking ప్రక్రియను పూర్తి చేయాలి. బ్యాంకు ఖాతా యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారించుకోవాలండి. ఒకవేళ మీరు లావాదేవీలు సరిగా చేయకపోతే బ్యాంకు ఖాతా అనేది డియాక్టివేట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి. తర్వాత మీ భూ రికార్డులు, అదేవిధంగా ఆధార్ సీడింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలండి. మీ ఆధార్ మరియు భూమి రికార్డుల మధ్య స్పెల్లింగ్ మిస్టేక్లు, తేడాలు కూడా లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మీ 1B చెల్లింపు బ్లాక్ చేయబడుతుందండి. మీ గ్రామ వార్డు సచివాలయం సందర్శించి మ్యూటైజేషన్ ఫర్ కరెక్షన్ సేవ కోసం దరఖాస్తు చేసుకోండి. ప్రభుత్వం మీ యొక్క భూమి రికార్డు వెబ్ల్యాండ్ ఆధారంగా మీ ఆధార్ నెంబరు వాస్తవ ఆధారంతో సరిపోలకపోతే పట్టాదార్ ఆధార్ సీడింగ్ కోసం మీరు మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి ఒకసారి సరిచేయించుకోవాలన్నమాట. ఆధార్ సీడింగ్ కూడా చాలా చాలామంది రైతులకి తప్పుగా ఉండడం వల్ల వెబ్ ల్యాండింగ్లో మీ భూమి వివరాలు అనేవి రికార్డులో సరిగా నమోదు అవ్వక చాలామంది రైతన్నులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఇవన్నీ చేసుకోవాలన్నమాట. దీంతోపాటు ఈసారి రైతన్నలకి, కౌలు రైతులకు కూడా యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కొత్తగా రైతులు ఎవరైనా అన్నదాత సుఖీభవకి అప్లై చేసుకోవాలనుకుంటే రైతుల దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు, పట్టాదార్ పాస్బుక్ లేదా 1B భూ రికార్డులు అనేవి ఖచ్చితంగా ఉండాలండి. దీంతో పాటుగా బ్యాంక్ యొక్క పాస్బుక్, దీంతోపాటు రేషన్ కార్డు కూడా ఉండాలన్నమాట. ఎవరు దరఖాస్తు చేసుకోవాలి అంటే కనుక ఒకవేళ మరి ఈకేవైసీ ఎవరైనా రైతులు పూర్తి చేయని రైతులు ఎవరైనా ఉంటే మళ్ళీ కొత్తగా చేసుకోండి. దీంతో పాటుగా రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ సర్టిఫికేట్స్ ఏమన్నా రిజెక్ట్ అయినాయి అనుకోండి, అలాంటి రైతులు కూడా అప్లై చేసుకోవాలండి. అర్హులైన రైతులను అనర్హులుగా ఒకవేళ చూపిస్తే కనుక అలాంటి రైతులు కూడా తిరిగి అప్లై చేసుకోవచ్చు. రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలాంటి రైతులు అర్హులు అని చెప్పి ఒకసారి చూసుకుంటే, అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాల్సిన రైతు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అప్లై చేసుకోవాలండి. శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులే ఉండాలి. ఈ పథకానికి 5 ఎకరాల లోపు భూమి కలిగిన రైతులు మాత్రమే అర్హులన్నమాట. చిన్న మరియు సన్నకారు రైతులు మాత్రమే అర్హులండి. మీ వ్యవసాయ భూమి వచ్చేసి 5 ఎకరాల లోపు మాత్రమే ఉండాలి. ఖచ్చితంగా రైతు వయసు 18 సంవత్సరములు నిండి ఉండాలి. భూమికి సంబంధించిన పక్కా పత్రాలు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేవి తప్పనిసరిగా ఉండాలన్నమాట. రైతు పేరుతో ఆధార్ అనుసంధానమై ఉండాలి. రైతు పండించే పంటల వివరాలు నమోదు చేయాలండి. ఈ క్రాప్లో మీ యొక్క పంట వివరాలు అనేది మీరు నమోదు చేసుకోవాలి. భూమిని లీజుకు తీసుకున్న కౌలు రైతులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. అయితే తప్పనిసరిగా కౌలు రైతులకి మరి కౌలు రైతు ధృవీకరణ పత్రం అనేది ఉండాలండి. పిఎం కిసాన్ పథకానికి అర్హులైన రైతన్నలందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులవుతారు.
కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ వర్తిస్తుందా అంటే సొంత భూమి కలిగిన వారికే కాకుండా కౌలుకి తీసుకుని సాగు చేస్తున్న అన్నదాతలకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింపజేసేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే కౌలు రైతు తప్పనిసరిగా ఆర్సీసీసీ కార్డు కలిగి ఉండాలని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ఎవరు అనర్హులు అనేసి ఒకసారి లిస్టులో చూసుకుంటే ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత రిటైర్డ్ ఉద్యోగులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కాదు. రాష్ట్రానికి చెందిన ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క పథకం వర్తించదండి. 10,000 అంతకన్నా ఎక్కువ పెన్షన్ పొందే వారికి కూడా అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని అమలు చేస్తున్నారు. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. దీంతో పాటుగా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే రైతు తన ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలండి. భూమి యొక్క పత్రాలు, పట్టాదారు పాస్బుక్, B1 ఇలాంటివన్నీ మీరు కలిగి ఉండాలి. బ్యాంక్ పాస్బుక్, మీ యొక్క మొబైల్ నెంబరు, భూ వివరాలు, సర్వే నెంబర్ అనమాట. రైతు యొక్క passport size photos, Aadhaar card నెంబర్ను తప్పనిసరిగా బ్యాంక్ ఖాతాతో అనుసంధానం చేసుకుని ఉండాలి. అర్హులైన రైతులు తమ ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంకు పాస్బుక్ తదితర పత్రాలతో రైతు సేవా కేంద్రంలో అధికారులను సంప్రదించాలి. అక్కడి సిబ్బందికి వివరాలు అందించాలి. అధికారులు రైతు సమర్పించిన పత్రాలను పరిశీలించి వివరాలను ధృవీకరించుకొని సదరు రైతు పేరును లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫారసు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైన వెబ్ల్యాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో చేర్చడం జరుగుతుంది. ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా ఇచ్చే డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో 3 విడతలుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ఒకసారి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఏ విధంగా స్టేటస్ చెక్ చేసుకోవాలి అంటే కనుక మీరు పదే పదే మీరు రైతు భరోసాల చుట్టూ, అదేవిధంగా ఈ మీ సేవా కేంద్రాల చుట్టూ తిరగకుండా మరి ఒక వెబ్సైట్ని అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించి మీరు గూగుల్లోకి వెళ్ళి www.annadatasukhiibhava.ap.gov.in open చేయాలి. తర్వాత now your status option పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు లేదా మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి స్క్రీన్పై కనిపిస్తున్న క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీరు సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేస్తే రైతు యొక్క దరఖాస్తుకు సంబంధించిన స్టేటస్ అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. అంటే మీ దరఖాస్తు ఏ స్టేజ్లో ఉన్నది అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వివరాలను అయితే తెలుసుకోవచ్చు అనమాట. రైతు సేవా కేంద్ర సిబ్బంది సంప్రదించినా కూడా వారు లాగిన్ ద్వారా స్టేటస్ అనేది చెక్ చేసి అవసరమైతే జిల్లా వ్యవసాయ అధికారులకు కూడా మీరు సంప్రదించి తెలుసుకోవచ్చు అనమాట. అర్హులైన రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాలు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందండి. రైతుల నుంచి సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా రికార్డ్ అయ్యే వెబ్ల్యాండ్ డేటాని గ్రామ వ్యవసాయ సహాయకులతో పాటు మండల వ్యవసాయ అధికారులు కూడా పరిశీలిస్తారన్నమాట.
ఇందుకోసం వీరికి ప్రత్యేకంగా ఒక లాగిన్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం, ఇతర వివరాలను పరిశీలించడం జరుగుతుంది. అనంతరం వ్యవసాయాధికారి ఆ వివరాలను ఫార్వర్డ్ చేస్తారండి. ఆ తర్వాత ఆ వివరాలు జిల్లా వ్యవసాయాధికారి పరిశీలనకు వెళ్తాయి. వివరాలన్నీ సరిగా ఉంటే అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో రైతు యొక్క పేరును చేర్చడం జరుగుతుంది. వెబ్ ల్యాండింగ్లో ఏమైనా తప్పులు ఉంటే అధికారులే వాటిని సరిచేయడం జరుగుతుందండి. క్షేత్రస్థాయిలో అనర్హులను గుర్తించి జాబితా నుంచి తొలగిస్తారనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హులైన రైతులు మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మూడో విడత డబ్బులు ఫిబ్రవరి మొదటి వారంలో రిలీజ్ కాబోతున్నాయి. ఈ లోపుగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకున్నా, కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఇందాక నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ కూడా అన్నీ తీసుకుని వెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ దరఖాస్తులన్నీ పరిశీలించి మీకు అన్ని రకాల అర్హతలు ఉంటే మీ పేరును జాబితా యొక్క లిస్టులో చేర్చడం అయితే జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నాయండి. మరి రైతులకి ఆర్థిక భరోసా కల్పించడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అర్హులైన ప్రతి రైతన్నకి కూడా ఏడాదికి 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం ఈ యొక్క పథకం ద్వారా అందుతుంది. రైతులందరికీ విత్తనాలు, ఎరువులు మరియు విపత్తులకు సంబంధించి బీమా కల్పించడం కోసం కూడా ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. రైతులు ఆర్థిక సమస్యలు లేకుండా వ్యవసాయం చేసేందుకు ప్రోత్సహించడం, అదేవిధంగా రైతుల యొక్క సామాజిక స్థితి, జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ఈ యొక్క పథకానికి ముఖ్య ఉద్దేశం. అంటే రైతులు వ్యవసాయం చేయడం కోసం బయట వ్యక్తుల దగ్గర అప్పులు తెచ్చుకోవడం, మరి ఎక్కువ రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా రైతుల్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయండి. కాబట్టి అర్హులైన ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీనికి సంబంధించి ఏ విధమైన మీకు డౌట్ ఉన్నా నాకు వెంటనే అడగండి. నేను మీకు వెంటనే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తాను. Thank you for watching.